వాళ్ళ కాడ ఉంటది. చెబుతా చెబుతా.
ఐదో బహుమతి పద్దెనిమిది వేల రూపాయలు శ్రీ లక్ష్మీ మోటార్స్ ప్రొపరేటర్ బొబ్బిలి శ్రీలక్ష్మి చంద్రశేఖర్ రెడ్డి గారు, దాచేపల్లి అండ్ నర్సాపేట షోరూమ్స్. ఆరో బహుమతి పదహారు వేల రూపాయలు శ్రీ సాయి ట్రాక్టర్స్ స్వరాజ్ షోరూమ్ కొండమోడు పిడుగురాళ్ల భక్తుల రామిరెడ్డి గారు మరియు దావులూరు శ్రీనివాసరావు గారు. ఏడో బహుమతి పదమూడు వేల రూపాయలు Sindhuru sales private limited Hyderabad M D N B Saidulu distributors Priyanka seeds Rentachintala proprietor Adu Rennareddy గారు. ఎనిమిదవ బహుమతి పదకొండు వేల రూపాయలు ఏరు వినీల్ రెడ్డి తండ్రి ఏరు శివరెడ్డి గారు. తొమ్మిదవ బహుమతి తొమ్మిది వేల రూపాయలు ఏరు పెద్దరాయరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు అంతోన్ రెడ్డి గారు. రావాలండి, ఏడో జత రావాలా?
Incoming call from promotional call identified.
బహుమతులు ఇచ్చిన వారు, చందాలు వేసిన వారు వాళ్ళైనా సరే, ప్రైజులు వేసిన వాళ్ళు సరే, ఎద్దల జతల యాజమాన్యం వారు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా వచ్చి స్టేజ్ మీద కూర్చోవచ్చు. వాళ్ళ కోసమే ఈ స్టేజ్ అరేంజ్ చేసింది. ఇక్కడ నుంచి ప్రతి జత ఉత్కంఠభరితంగానే ఉంటుందండి. అన్నీ ఇట్టునే ఉంటాయి. మూడో ప్లేసా, నాలుగో ప్లేసా, రెండో ప్లేసా, ఒకటో ప్లేస్ అనేది ఇక్కడ నుంచి ప్రతి జత రసవత్తరంగానే ఉంటుంది. మనకి ఎన్ని జతలు వచ్చినాయని ముఖ్యం కాదు, ఎంత కాంపిటేటివ్ జతలు వచ్చినాయని ముఖ్యం.
మన ఈ ప్రదర్శన జరుగుటకు మనకి స్థలం ఇచ్చి సహాయపడిన వారు Saint Joseph high school correspondent reverend father Govinda Balaswamy గారు, అలాగనే
స్టే చేసుకుంది అందులోనేగా, స్టే చేసుకుంది అందులోనేగా. మరి విషయం చెప్పాల్సిందేగా.
Sagar Mata junior college correspondent Elisha Raju గారు మనకి ఈ గ్రౌండ్ ఇచ్చి సహాయం చేసినందుకు ఫాదర్స్ వారికి ధన్యవాదములు.
మాట్లాడమా.
స్టేజ్
Sahaja crop sciences private limited Kurnool వారు కూలింగ్ వాటర్, మినరల్ వాటర్ ఇక్కడ స్టేజ్ కుడి పక్కన వాటర్ పోస్తున్నారండి. రైతు మిత్రులు ఎవరైనా దాహంగా ఉన్నవారు వెళ్ళి తాగవచ్చు. Sahaja crop sciences private limited Kurnool. అలాగే మన ఈ ఎద్దులు శుభ్రపరచుటకు ట్యాంకర్లు మరియు ట్రాక్టర్లతో మనకు సహాయపడిన వారు మేకల జోసఫ్ రెడ్డి గారు, గాలి ప్రతాప్ రెడ్డి గారు, చింతా నర్సిరెడ్డి గారు, అలాగే అంబటి
ఎద్దల జత కోర్టులోకి రావాలండి. మీకోసం ఎంతమంది ఎదురుస్తున్నారో చూడండి.
వాటర్కు సహాయం చేసిన వారు గాలి ప్రతాప్ రెడ్డి గారు, చింతా నర్సిరెడ్డి గారు, అంబటి అమర్నాథ్ గారు, సన్నా పూర్ణయ్య గారు గోలి గ్రామం. అలాగే ఈ ఎనిమిది రోజులు కూడా మనకి జతతో వచ్చిన వారికి స్టేజ్ మీదకి త్రాగునీరు సప్లై చేసేవారు తుమ్మా పాపిరెడ్డి గారు, సాగర్ మాత సాగర్ మాత వాటర్ ప్లాంట్ రెంటచింతల.
దొంగ
కొమ్మారెడ్డి కొమ్మారెడ్డి రాయపరెడ్డి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. కొమ్మారెడ్డి రాయపరెడ్డి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
వేసపోతే నా కట్టలు ఎక్కువ వేసపోయినాడని వాళ్ళ తగాదా వచ్చాయి. నాకా వాళ్ళు నా కాడికి వచ్చి నన్ను నువ్వు చెప్పంటారు, నేనేం చెప్తాను రా, నీ కట్టలో నువ్వు వేసకపోయినావు, వాడి కట్టలు వాడు వేసకపోయినాడు, తప్పే ఉన్నదంటే నా కట్టలు అట్లా వేసకపోయినాడని గురుగాడు నా కొడక చెప్పించుకొని కొట్టినా కొడకని. నా ముప్పై కట్టలు వేసకపోయినాడు నా కొడుకు అంటే మళ్ళీ
అప్పుడు <laughs> బహుమతి దాతలు, విరాళ దాతలు ఎవరైనా సరే ఈ ప్రాంగణంలో ఉన్నవారు ఎవరైనా సరే స్టేజ్ మీదకి ఆహ్వానితులే అండి. బహుమతి దాతలు, విరాళ దాతలు.
గౌరవ మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు నూజివీడు ఏలూరు జిల్లా, మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు పొట్లపాడు కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. మంచి కాంపిటీషన్ జత. తదుపరి ఎనిమిదవ జతగా
అండి మోటార్ బైక్ అక్కడ అడ్డం తీయాలండి, దారిలో పెట్టారు ఎవరు? మోటార్ సైకిల్ ఎవరు కొద్దిగా తీయాలా, కొద్దిగా ఐస్ క్రీమ్ బండి కూడా కొద్దిగా వెనకపోయా, దారిలో అడ్డం ఉన్నావు.
పదే పదే తెలియపోవద్దు మీరు.
మోటార్ సైకిల్ ఎవరు అడ్డం తీయాలి, అది కొద్దిగా పక్కన పెట్టుకుంటే వచ్చే దారిలో కాకుండా.
కుడివైపు ఎలపటి గిత్త నూజివీడు కొలుసు పార్థసారథి గారి గిత్త, తాపటి గిత్త మేడగం హర్షవర్ధన్ రెడ్డి గారు పొట్లపాడు కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారిది.
ఎద్దుల యజమాని ఎవరైనా ఉంటే స్టేజ్ మీదకి వచ్చి కూర్చోండి. ఎద్దుల యజమానులు ఎవరైనా ఉంటే వచ్చి ఇక్కడ కూర్చోవచ్చండి. ఇక్కడ క్యాబేజ్ చీరలో ఖాళీ చేయండి, ఆడవాళ్ళు వస్తున్నారు, కొద్దిగా ఆడవాళ్ళకి ప్లేస్ ఇవ్వండి. కుడి ప్రక్కన అటు పక్కకు అటు పక్క కొద్ది సర్దుకోండి అయ్యా మగోళ్ళు. ఆడవాళ్ళు వస్తున్నారు, వాళ్ళకి కొద్దిగా ప్లేస్ ఇవ్వండి. వెనక కుర్చీలు ఉన్నాయి, కుర్చీలు వేసుకొని కూర్చోండి. కోర్టు లోపలికి ఎవరు కూడా రావద్దండి, ప్లైన్ అవతలే ఉండి చూడాలా, లోపలికి ఎవరు కూడా రావద్దు. టీం ఆరు, టీం ఏడుగురు ఎవరైనా ఒకరు సలహాలు చెప్పుకునే వాళ్ళు, మిగతా వాళ్ళు ఎవరున్నా సరే బయటనే ఉండండి.
ఆడోళ్ళ కోసం ఆ ప్లేస్ అని చెప్పారండి. మీరు ఆడోళ్ళండి, మీరు పోండి అవతల పోండి. మీకేనండి చెప్పేది, అవతల చేసుకోండి.
ప్రతి ఒక్కరూ కూడా క్రమశిక్షణ పాటించాల్సింది.
ఇది ఆడోళ్ళు కూర్చుంటారని చెప్పాము.
ఎవ్వరు ఒక్కరికి మాత్రమే అవకాశం ప్రాంగణంలో. మూడు గంటల కంటే మూడు గంటల స్టార్ట్ అవుతుంది. ఒక్కరికంటే ఒక్కరికి ఎనిమిది గంటల డ్రా తీస్తామంటే పేరు పిలుస్తామంటే ఎనిమిది గంటల పిలుస్తారు. వెంటనే బహుమతులు అంటే ఐదు సెకండ్లోనే బహుమతులు బహుకరించడం, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, క్రమశిక్షణ మొత్తం అన్నీ కూడా పాటించేటువంటి ప్రాంగణం ఇది. పాటించేటువంటి కమిటీ, ప్రతి ఒక్కరూ కూడా కమిటీ యొక్క నియమ నిబంధనలకు కట్టుబడి ఉండాల్సిందే.
కొలుసు పార్థసారథి గారు నూజివీడు, ఏలూరు జిల్లా, మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. కొలుసు పార్థసారథి గారు నూజివీడు, మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏమండి, ఎవరో ఒకళ్ళు ఉండండి.
కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, ఆయన ప్రెస్ అండి, వెనకమాల ఆయన press,
T shirt T shirt వేసుకోమనండి ఆయన్ని.
ప్రెస్ వారు మీరు టీ షర్ట్స్ తీసుకోవాలి.
ఏమండి, మీరు కొద్ది బయట నుంచి ఉన్న తాళ్ళోళ్ళు కొద్ది కోర్టు యువతలకు రండి, లైన్ అవతల ఉండండి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము హలో మౌత్ మార్చయ్యా. హలో బాబు, హలో. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నవి. కొలుసు పార్థసారథి గారు నూజివీడు, మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు పొట్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. కొలుసు పార్థసారథి గారు నూజివీడు, మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత రెడీగా ఉండాలి. ఈ విభాగమునకు సమయము పదిహేను నిమిషములు.
ఇక్కడ నుంచి ప్రతి జత ఇంతే ఉంటాయండి. నువ్వా నేనా వాళ్ళ ప్లేసులు ఏంటో అన్ని అయిపోయేదాకా ఒకటి తెలదు.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. కొలుసు పార్థసారథి గారు నూజివీడు, మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కోర్టు లోపల నీళ్లు పోయారు బాబు.
గత సంవత్సరం రికార్డు మూడు వేల తొమ్మిది వందల అడుగులు, మూడు వేల తొమ్మిది వందల అడుగులు. కొలుసు పార్థసారథి గారు గౌరవ మంత్రివర్యులు నూజివీడు, మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు పొట్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. కొలుసు పార్థసారథి గారు నూజివీడు, మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఆరు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. కొలుసు పార్థసారథి గారు నూజివీడు, మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు పొట్లపాడు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగు పళ్ళ విభాగంలో ఏడవ జతగా ఎనిమిదవ జత వారు రెడీగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జతలన్నీ కూడా.
అన్నదాత శ్రీనివాసరెడ్డి స్టేజ్ పైకి రావాలండి. రండి, మీరు ప్రైజ్ వేసిన వాళ్ళు ఎనిమిది రోజులు వచ్చి తిలకించవచ్చు. ఏ ప్రైజ్ చేసినా ఏ చందా వేసినా నీ కంపెనీ వాళ్ళని కూడా తీసుకురండి. ఎలాంటి మొహమాట పడద్దు. ఇది మన ప్రోగ్రాం, మనందరం సహకరిస్తేనే జరుగుతుంది. మీరు కింద చూడాల్సిన పని లేదు. ఎవరైనా సరే చందాదారులు కానీ ప్రైజులు వేసిన వాళ్ళు కానీ.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. కొలుసు పార్థసారథి గారు నూజివీడు, మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు పొట్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు పొట్లపాడు. తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. కొలుసు పార్థసారథి గారు నూజివీడు, మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు పొట్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదు నిమిషముల ఉన్నది. ఐదు నిమిషముల ఉన్నది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఏమండి పక్కెళ్ళి చూడాలి మీరు, కోర్టులోకి వచ్చేస్తున్నారు.
కొలుసు పార్థసారథి గారు నూజివీడు, మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు పొట్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సైడ్ సైడ్.
ఇక్కడ నుంచి జరగబోయే ప్రతి ప్రదర్శన కూడా నువ్వా నేనా అన్నట్లే ఉంటాయండి. ఎవరు బీట్ చేస్తామని ఎదురు చూస్తున్నాం. మన రికార్డు ముప్పై తొమ్మిది వందలు.
కొలుసు పార్థసారథి గారు నూజివీడు, మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు పొట్లపాడు. నాలుగు నిమిషముల ఉన్నది. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. కొలుసు పార్థసారథి గారు నూజివీడు, మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు పొట్లపాడు, కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషముల ఉన్నది. మూడు నిమిషముల ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పదకొండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో నూట యాభై అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలోను, అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే గత సంవత్సరం రికార్డును అధిగమించుతాయి. వెళ్ళాలి, ఒక్కరు ఒక్కరే.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండు నిమిషములు ఉన్నది. పదమూడో రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
మన బండ రికార్డుని బ్రేక్ చేసేయండి.
Okay sir.
మన బండ గత సంవత్సరం రికార్డుని బీట్ చేయడం జరిగింది.
ఉత్కంఠభరితంగా ఉత్సాహభరితంగా నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల పండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలు నాలుగు పళ్ళ విభాగంలో ఏడవ జత ప్రదర్శనిస్తున్నాయి. ఒక్క నిమిషము ఉన్నది.
గత సంవత్సరం రికార్డుని ఎవరు బద్దలు కొడతారో అనుకున్నా ఈ జత బద్దలు కొట్టింది.
పద్నాలుగు రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ముప్పై సెకండ్లు ఉన్నది.
ఇంకా మూడు జతలు ఉన్నాయండి. ఇదే విధంగా
కొలుసు పార్థసారథి గారు నూజివీడు, మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది.
మీ ప్రదర్శనతో మా రైతు సోదరులందరినీ అమితానందబాదులో ఓలలాడతడి చేశారు. అందరికీ మంచి వినోదాన్ని పంచిపెట్టారు.
కుర్చీల్లో కూర్చొని చూడండి, నిలబడి కాదు. కుర్చీల్లో కూర్చొని చూడండి, నిలబడి కాదు. కుర్చీలు మీరు కూర్చొని చూడటానికండి.
హలో కొలుసు పార్థసారథి గారు నూజివీడు, మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది అడుగుల మూడు అంగుళములు. నాలుగు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.